ఎక్కడా ఎక్కడ మరిది గారు ఎక్కడ ఉన్నారు పంపించారు వదిన అన్నయ్యని గట్టి పంపించారు మనకి ఆ భగవంతుడు ఎందుకు ఇలా చేస్తున్నానో నాకు తెలియట్లేదు వదిన నువ్వు వెళ్ళద్దు అదిన నువ్వు చూడమా ఈ విల్లులో ఈ ఇంటితో పాటు చుట్టుపక్కల ఉన్న ఆస్తులు కూడా తమకే చెందేలా రాసి పెట్టారమ్మా మీ వారు తీసుకోండి ఆస్తి మొత్తం ఆడదాని పేరు మీద రాసిపోనాడు అదృష్టవంతుడు ఇంత పెద్ద భారాన్ని ఎట్టమోస్తావేటి మొత్తం నాకు అప్పసిప్పి నేను పదిలంగా కాపాడతాను ఏటి మాట్లాడబేటి నువ్వు నీ పిల్ల బాగోగులు చూసుకుంటే చాలు నా బిడ్డను ఎలా పెంచాలో నాకు తెలుసు మీరు ఇంటికి ఇంటికెళ్ళిపోతే మీకే మంచిది ఊర్లో చాలా తలలు తెగిపోతున్నాయని నేను విన్నాను మా లోనికి పద అన్న సచిపోయి పట్టుమను పది రోజులు కాలేదు ఈ లోగా ఆస్తి కొట్టేయడానికి కూడగట్టుకుని వచ్చారు కదయ్యా మీద జన్మేనా లేక దిక్ వెళ్ళి చూసుకో ఏడు జరుగుతోంది ఇక్కడ ఉందని వదినా పూలు బొట్టెట్టుకుని పూలకరించి అన్న అనలేడన్న బాధలో నుంచి బయటికి రాలేదు ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరు సంతోషంగా ఉంటే చాలు ఎదుటి వాళ్ళ విషయాలు ఏలెట్టడం మానేసి కనపడకుండా పోయిన పిల్లల గురించి చనిపోయిన వాళ్ళ సంగతి ఏంటో ఆలోచిస్తే బాగుంటుంది పెరిగినాడా చెప్పండి గారు ఏడు జరుగుతుంది అంటరా ఇంట్లో అసలు ఏమనుకుంటుంది అంటరా నీ యజమానిరాలు ఓరుకొని ఆయము దీనికోని ఆయమునా అయ్యా అదేనయ్యా నాకు బోధపట్టడం లేదు ఈ ఇంట్లో ఎటు ఎటు జరిగిపోతుందయ్యా ఎటు అంటే అయ్యా అది చెప్పరయ్య మయ్యా ముందు అమ్మగారి జాతకాలు చూస్తున్నప్పుడు ఈ చిత్రంగా అనిపించేది కానీ ఇప్పుడు చాలా భయమేస్తుందయ్యా భయపడేలాగా ఏడిసేస్తాందిరా అయ్యా ఈ ఇంట్లో బుజ్జని అని అదో రోజు కనపడకుండా పోయిందండి ఊరంతా తిరిగి ఎదిగేవండి ఎక్కడ కనపడలేదు అయితే ఆ రాత్రేళ్ళ ఏడు జరిగిందంటే బుజ్జే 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 బుజ్జి నువ్వు చెప్పేది నీ సమంతవా సత్యప్రమాణికంగా చెప్తున్నానయ్యా కుక్క చావుతో ఆగిపోలేదయ్యా ఇది కొన్నాళ్ళు పిల్లలు ఏడుపు కూడా వినిపించిందయ్యా అంటే ఊళ్ళో కనిపించకూడపోయిన పిల్లలందరూ దీనివల్లేనా తలుసుకుంటుంటేనే శవట్లెత్తనాయి రా